Hi friends, welcome to Exam Path. R R B N T P C notification release అయింది. మనం సేఫ్ జోన్లో ఉండాలి, ఎయిటీ ప్లస్ మార్క్స్ ఎలా స్కోర్ చేయాలి, ఈ ఉండే లెస్ టైంని మనం ఎలా ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేయాలి, దానికి మనం ఫాలో అవ్వాల్సిన ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏంటి, ఏ బుక్స్ని ఫాలో అవ్వాలి, అండ్ మనకి ఎగ్జామ్లో ఏ సబ్జెక్ట్ నుండి ఎన్ని మార్క్స్ వస్తాయి, ఏ ఎందులో మనం హైయెస్ట్గా స్కోర్ చేయగలం, ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. మనకి around two to three months అనేది ఉంది ప్రిపరేషన్ టైంకి. మనకి ఎగ్జామ్ అనేది online, tier one tier two అని చెప్పారు. ఇక్కడ త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా. జీకే జీకే వచ్చేసి forty percent, aptitude thirty percent, reasoning thirty percent. So మనకి ఈ హండ్రెడ్ క్వశ్చన్స్కి నైంటీ మినిట్స్ టైం అనేది ఇచ్చారు. సో ఈచ్ క్వశ్చన్కి లెస్ దాన్ వన్ మినిట్ ఉంటుంది. ఈ యాప్టిట్యూడ్, రీజనింగ్ అనేది బై ప్రాక్టీస్లో మనం టైం సేవ్ చేయగలం. సో డైలీ ప్రాక్టీస్ అనేది నెససరీ. జీకే వచ్చేసి it's like an ocean. So in డెప్త్గా వెళ్ళకుండా ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ మనం కవర్ అయ్యేలాగా చేయాలి, చూడాలి. ఇప్పుడు మనం ఈ జీకేలో, యాప్టిట్యూడ్లో, రీజనింగ్లో ఇన్ డీటెయిల్ టాపిక్స్ ఏంటి అవి కూడా చూద్దాం. సో ఈ సిబిటి వన్ వన్స్ మనం సిబిటి వన్ క్లియర్ అయ్యాక మనం సిబిటి టూకి మనం ఎలిజిబిలిటీ వస్తుంది. సో the complexity level అనేది స్లైట్గా దీనికంటే ఆ సిబిటి టైర్ టూలో కొంచెం కాంప్లెక్సిటీ ఉంటుంది అని మెన్షన్ చేశారు. డిఫరెన్స్ వచ్చేసి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి కూడా మారుతాయి. అక్కడ ఫార్టీ థర్టీ థర్టీ కదా, ఇక్కడ fifty thirty five thirty five. So one twenty questions, అక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్, బట్ రెండిటికి వచ్చేసి నైంటీ మినిట్సే అనమాట, వన్ అండ్ హాఫ్ అవరే ఉంటుంది. ఇప్పుడు మనం టాపిక్స్ చూద్దాం. జనరల్ అవేర్నెస్లో మనం ఎన్ని క్వశ్చన్స్, టాపిక్ వైజ్ ఎన్ని క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. హిస్టరీలోంచి six to seven, geography five, chemistry two, biology three to four, physics two to three. అంటే జనరల్ సైన్స్ అంతా కలుపుకొని around ten out of forty expect చేయొచ్చు. Computer four, polity two, but two mention చేశాను, but around six to seven మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Static G K eight, current affairs ten. Total వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్. కొన్ని ఎగ్జామ్స్ ప్రీవియస్ పేపర్స్ మనం చూస్తే కరెంట్ అఫైర్స్ అసలు పూర్తిగా రాకుండా ఉండే ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. సో మనం ఫిక్స్డ్గా చెప్పలేము, బట్ పాసిబుల్ అయిన టాపిక్ వైజ్ క్వశ్చన్స్ అయితే ఇవి. నెక్స్ట్ యాప్టిట్యూడ్లో ఏవే టాపిక్స్ ఉన్నాయి, పర్సంటేజ్, నెంబర్ సిస్టమ్ నుంచి త్రీ క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎల్సి ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ నుండి two to three questions, time and work two to three questions, compound and simple interest నుండి two to three questions, time and distance నుండి three questions, profit and loss నుంచి two questions, mensuration one, trigonometry two to three, averages one to two, square root సంబంధించి two, ratio and proportion one to two, total thirty marks అనమాట. సో ఇందులో సింపుల్గా ఉండే టాపిక్స్ అనేవి ఫస్ట్ కవర్ చేయండి. ఏ టాపిక్ని లీవ్ చేయొద్దు, కాంప్లెక్సిటీ ఎట్లా ఉంటుందని. బేసిక్స్ అయినా మస్ట్ అనమాట చదవాలి, ఎందుకంటే ఏ టాపిక్ నుండి స్ట్రెస్ చేస్తారో మనకు తెలీదు. సో ఒక టాపిక్ నుండే ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. రీజనింగ్లో వచ్చేసి puzzles, syllogism, Venn diagram, sentence arrangement నుంచి ఈచ్ టాపిక్ నుండి త్రీ క్వశ్చన్స్ వచ్చే పాసిబిలిటీ ఉంది. Statement assumption and statement conclusion నుండి two questions, alpha numeric serieses అంటే సిరీస్ నుండి వన్ క్వశ్చన్, ఎనాలజీ నుండి వన్ క్వశ్చన్ అని మెన్షన్ చేశారు. సో ఈ puzzles, syllogism, Venn diagram, each sentence arrangement మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అంటే sentence arrange stay sentence arrangement, statement assumption, sen statement and conclusion daily some fifteen minutes పెట్టుకోండి. అదే నాకు అలా హెల్ప్ అవుద్దని నేను అనుకుంటున్నా. సో మీకు మీకు కూడా పాసిబుల్ అయితే అలా చేయండి. సో రీజనింగ్లో మిగతా టాపిక్స్ వచ్చేసి మ్యాథమెటికల్ ఆపరేషన్, బాడ్మాస్ అంటారు కదా అవి, directions, blood relation, odd man out, seating arrangement, coding and decoding. ఈ టోటల్ థర్టీ మార్క్స్. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ డేటా ఇంటర్ప్రిటేషన్ అనేది పర్టికులర్గా ఇవ్వలేదు, బట్ క్వశ్చన్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ లాజికల్ రీజనింగ్ సింపుల్ ఉంటుంది, బై ప్రాక్టీస్ అనేది మనకి అందులో ఉండే లాజిక్ అనేది తెలిసిపోద్ది. సో ప్రాక్టీస్ అనేది must. So daily three hours three hours మీ కంఫర్ట్ బట్టి ఈ టైం అనేది ఎవ్రీడే యాప్టిట్యూడ్ రీజనింగ్ చదివేలాగా పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే ఇంపార్టెంట్ విషయం, మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంది, వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ ఉంది. సో మీకు ఏది డ్యామ్ షూర్గా తెలిస్తేనే ఆన్సర్ చేయండి. And fifty percent fifty percent chances కూడా తీసుకోవద్దనే చెప్తాను, ఎందుకంటే ఒక ఒక సర్వే బట్టి వన్ క్రోర్ పీపుల్ అప్లై చేస్తారని ఒక స ఒక సర్వే అనమాట, ఒక అంచనా. సో మనం ఎందుకు ఛాన్సెస్ తీసుకోవడం అని, సో డ్యామ్ షూర్ అయితేనే వెళ్ళండి. సో ఫాలో అవ్వాల్సిన బుక్స్ మ్యాథమెటిక్స్ క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్కి వచ్చేసి ఆర్ఎస్ అగర్వాల్, ఇది బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. రీజనింగ్ వచ్చేసి పాండే ఆర్ఎస్ అగర్వాల్. వీటితో పాటు మీరు సబ్ కోచింగ్ తీసుకున్నైతే క్లాస్ నోట్స్ కూడా ఫాలో అవ్వచ్చు. అండ్ జీకేకి వచ్చేసి స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయి, ల్యూసెంట్, అరిహంత్. సో అవి మోర్ దాన్ ఎనఫ్ అని చెప్తాను నేను. తెలుగు మీడియం పీపుల్ అయితే హైటెక్ విజయ రహస్యం కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే మీకు అది ఈజీ అనిపిస్తుంది. Monthlies, current affairs last one year చదవాలా, టూ ఇయర్స్ చదవాలా? టూ ఇయర్స్ అయితే వెళ్ళొద్దు, ఎందుకంటే ఇది ఇయర్ వైజ్ నోటిఫికేషన్ అయితే లాస్ట్ ట్రెండ్ చూస్తే మనకి ఇయర్ వైజ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో లాస్ట్ వన్ ఇయర్ చూస్తే సరిపోతుంది. సిక్స్ మంత్స్ మాత్రం ఎక్కువ ఫాలో అవ్వండి. వీటికి మంత్లీస్ వివేక్, షైన్ ఇండియా ఉంటాయి కదా, అవి అది మీకు విజేత, మీకు ఏది కంఫర్టబుల్ అయితే అది. ప్రాక్టీస్ పేపర్స్ వచ్చేసి thirty three years R R B N T P C solved book అనేది ఉంది. సో థర్టీ త్రీ ఇయర్స్ కాకపోయినా లాస్ట్ టెన్ ఇయర్స్ ట్రెండ్ ఎలా ఉంది, లాస్ట్ టెన్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి కదా, అవి సాల్వ్ చేయండి. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది, ఏ సెక్షన్ నుండి క్వశ్చన్స్ మీ సింపుల్గా అడుగుతున్నాడా, మోడరేట్గా అడుగుతున్నాడా, ఏ టాపిక్స్ పైన స్ట్రెస్ చేస్తున్నాడు, సో ఇప్పుడు జీకేలో ఏవే టాపిక్స్ మోస్ట్లీ టచ్ చేస్తున్నాడు, ఇవన్నీ మీకు ఒక ఐడియా వస్తుంది. ప్రాక్టీస్ పేపర్స్ అండ్ కన్సిస్టెన్సీ, ఇవి రెండు అనేది పిల్లర్స్ లాగా అనమాట. సో కంపల్సరీగా కన్సిస్టెన్సీ ఉండాలి, ప్రా పేపర్స్ అనేవి ప్రాక్టీస్ చేయాలి. టైం మేనేజ్మెంట్ ఎట్లా, మీకు మనకి ఎవరికైనా ట్వంటీ ఫోర్ అవర్సే. సో మనం around eighteen hours or sixteen hours or twelve hours చదవగలగాలి. ఈ ఉండే టైంని మనం ఎఫెక్టివ్గా ఎలా యూస్ చేయాలి. మార్నింగ్ ఫ్రెష్ ఉంటుంది కదా మైండ్, యాప్టిట్యూడ్ ఆర్ జీకే చదవండి. Afternoon paper solving, evening reason reasoning, night test papers, weekly once revision పెట్టుకోండి. అండ్ ఇక్కడ కరెంట్ అఫైర్స్కి మెన్షన్ చేయలేదు. So everyday one hour current affairs monthlies చదవండి. ఒకేసారి చదవాలంటే బర్డన్ అయిపోద్ది. సో డైలీ వస్తే బై ప్రాక్టీస్ అనేది మనకి ఈజీ అయిపోతాయి. సో ఈ వీడియో ఇంకా ఇంతే, thank you. ఇంకా ఫర్దర్గా ప్రిపరేషన్ గురించి టాపిక్స్ వైజ్ యూస్ఫుల్ అయ్యేలాగా ఫర్దర్గా వీడియోస్ ఈ ఛానల్లో పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఫర్దర్గా ఫాలో అవ్వండి.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. I will try to answer it. So less టైమే ఉంది, టూ మంత్సే ఉంది. టైంని ఎఫెక్టివ్గా మేనేజ్ చేసుకోండి. డీవియేషన్స్ ఏం అదర్ అదర్ డీవియేషన్స్ పెట్టుకోకండి, ఎందుకంటే time is like more than a gold. ఈ available notifica notification available, so aim for it. And thank you for for this video. Like and share, please subscribe to this channel. Thank you.